మనం ఈ మధ్య బాగా ఫేమస్ అయిన కుమారి ఆంటీ దగ్గరికి వెళ్ళినాం. మనం అది కూడా చూసిండ్రు, బాగా వైరల్ అవుతుంది. అంటే మీ బిల్లు 2000 అయ్యింది అనేది. ఇప్పుడు అట్లనే ఇలాంటి స్ట్రీట్ మీల్స్, street food అనొద్దు, ఎందుకంటే మన జంక్ ఫుడ్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి. స్ట్రీట్ మీల్స్ అంటే మనకు ఫ్రెష్గా అన్ని వెజిటేబుల్స్తోని, అన్ని వెజిటేబుల్స్ ఫ్రెష్గా, నాన్ వెజ్ కానీ ఫ్రెష్గా, అంటే అన్ని ఫ్రెష్గా మనకు అందిస్తున్న వీళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది. అలాగే మనం ఇప్పుడు ఇంకొక ఫేమస్ ఆంటీ దగ్గరికి వచ్చినాం. బోట్ లక్ష్మమ్మ ఆ అమ్మ పేరు. ఆ అమ్మ దగ్గర బోటి బాగా ఫేమస్ అని చెప్పి, అంటే ఈ మధ్య చాలామంది రాజకీయ నాయకులు కానీ, ఇటు మన సింగర్ రాహుల్ సిప్లిగంజ్ కూడా ఇక్కడ తిన్నారు అని చెప్పేసి చాలాసార్లు విన్నాము. అయితే ఇప్పుడు మనం కూడా ఆ అమ్మ దగ్గరికి వచ్చినాము. ఆ అమ్మతో మాట్లాడి అంటే ఎలా ఉంటుంది వీళ్ళ లైఫ్ స్టైల్, ఎట్లుంటుంది వీళ్ళ విధానం ఎట్లుంటుంది, అలాగే ఎంత సంపాదిస్తారు అన్నీ కనుక్కుందాం రండి. అమ్మ నమస్తే,
నమస్తే అమ్మా.
ఎట్లున్నారు?
బాగున్నమ్మా.
అమ్మ మీరు ఈ బిజినెస్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయ్యాయి?
ఓ మేము పెట్టి 20 సంవత్సరాలు, 18 సంవత్సరాలు అవుతుందమ్మా.
అంతకుముందు ఏం చేస్తుండే?
అంతకుముందు పని చేస్తుంటే బంగ్లాల, అక్కడనే మా ఇంటి దగ్గరనే.
అంటే ఫస్ట్ వంటనా, ఫస్ట్ ఈ బిల్డింగ్లో పనిచేసుడా?
ఫస్ట్ బిల్డింగ్లో పని చేసినాము, తర్వాత ఇక వంట నేర్చుకున్నాం, వంట చేసినాం.
అంటే ఒక 100 మాత్రం శ్రీనివాస్ దగ్గర చేసిరా, ఇంకెక్కడన్నా వంట చేసి?
రావాలి ఇంట్లో కూడా చేసినమ్మా. వందే మాతరం అందో రవిబాబు వాళ్ళ నాన్న ఇంట్లో కూడా చేసినాం, రవిబాబు వాళ్ళ ఇంట్లో చేసినాం అప్పుడు. ఇక ఇప్పుడు ఈ 18 సంవత్సరాల బట్టి ఇదే పని కదమ్మా.
ఇప్పుడు మీ దగ్గర బోటి ఫేమస్ అంటారు, ఎంత ఖర్చు ఎంత చేస్తారు బోటి?
బోటి 20 కిలోలు తెచ్చినా పోతుంది అన్నాం, అంత ఓపిక లేదు కదమ్మా నాకు. 15 కిలోలు అయితే తెస్తా. ఏమి అమ్మా
రోజుకు 15 కిలోలు. ఇప్పుడు మొత్తం ఎంత అవుతుంది గిరాకీ, ఎంత అవుతుంది రోజుకు?
ఇక అంత చెప్తారా నాన్న?
మందికి ఇన్స్పిరేషను.
చెప్పొద్దు.
అంటే ఇప్పుడు రైస్ ఎంత పెడతారు, కూరగాయలు ఎన్ని వేస్తారు?
వేస్తాం రైసు అన్నీ వేస్తాం, కానీ ఆ గిరాకీ సంగతి చెప్పొద్దు మమ్మీ, ఏమనుకోవద్దు, చెప్పొద్దు.
పర్లేదు,
ఎందుకంటే చెప్పొద్దు ఇక
ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అవుతుంది అంటావా?
కాదు, కానీ నజరైపోతుందమ్మా అట్లా. నజరై
సరే, గిరాకీ అంటే ఎంతమంది వస్తున్నారు? దగ్గర దగ్గర 200-300 వస్తారా?
ఓ 200 మందికి ఎక్కువనే వస్తారు, కానీ 200 మంది అంచనా వేసుకోవాలి.
200 మందికి అండుకొస్తారు మీరు.
ఇక వండుకో అంటే వండుకొస్తానంటే ఫస్ట్ ఓ 200 మందికి వండుకొస్తామా, మళ్ళా వస్తూనే ఉంటుంది ఇక. కొడలు ఇంటికానే ఉంటుంది కదా, పిల్లలు ఉన్నారు చేతిలో, మన్మలు, 2 ఆటోలు ఉన్నాయి, ఇక సప్లై చేస్తూనే ఉంటారు.
18 సంవత్సరాలకి వెళ్ళి ఇదే ఇక అత్త కోడలు మీరు ఇద్దరే ఎత్తున్నారు.
అత్త కొడు నా కొడలే బంగారం.
అంటే కోడలే మొత్తం కూరలు అన్నం అవన్నీ ఎత్తదా?
అన్ని కడి చేసి ఇస్తే కోడలు చేస్తుంది. మా ఉన్నారు పిల్లలు, మన్మలు ఉన్నారు, ఇంకా మన్మరాలు ఉన్నది. మేమే 8 మంది 10 మంది ఉన్నాం. చాలు, మనిషికి 200 పడ్డా మాకు 2000 మిగిలినా చాలు కదమ్మా. ఎడికి పోయినా మేము 2000 రోజు 2000 అంటే నెలకు 60,000 మిగిలినా చాలు. ఏం కష్టపడితే రాదు కదా. మంచి మంచి చదువుకున్న వాళ్ళకే 20,000 ఇస్తలేరు కదమ్మా.
నేను నిన్న ఇది నిజమేనా, రాహుల్ సిప్లిగంజ్ అప్పట్లో వచ్చి తింటుండే అంటూ?
అప్పట్లో వచ్చేదమ్మా రాహుల్ సిప్లిగంజ్ బిగ్ బాస్లో పోకముందు వచ్చాడు. పోకముందు వచ్చాడు, 2-3 సార్లు వచ్చాడు. కానీ బిగ్ బాస్లో పోయినా కంచి పై లెవెల్లో పోయిండు కదా, వస్తలేదు ఇప్పుడే. అందరు ఆయనను చూస్తారు కదా ఇక్కడ.
అది
అప్పుడప్పుడు ఫోన్ చేస్తాం, మాట్లాడతాం, కానీ రాడు
మాట్లాడతాడా? ఎట్లున్నావవ్వా అంటాడా?
అంటాడు.
ఎన్నిసార్లు వచ్చిండు?
అప్పుడు బిగ్ బాస్లో పోకముందు 2-3 సార్లు వచ్చిండమ్మా. ఆన శ్రీనగర్ కాలనీలా షూటింగ్లో ఉండదు అన్నట్టు అప్పుడు. ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చేది.
ఇంకా ఓళ్ళు వస్తారు సెలబ్రిటీలు
వచ్చిండు. బిట్టు వస్తుండు ఇప్పుడు ఈ మధ్యలో. అదే బిట్టు, అదే లక్ష్మమ్మ అన్న పాట పాడిండు చూడు, ఆ బిట్టు వస్తాడు. ఎమ్మెల్యే వచ్చిండు, దయాకర్ సార్.
మంచి అందరినీ గుర్తుపెట్టుకున్నాం. ఇంకా మీరు ఇట్లా స్టార్ట్ చేసినప్పుడు ఇట్లా మంచిగా అవుతుంది గిరాకీ అనుకున్నారా?
పనే చేసిన మంచిగా అవుతుంది దేవుని దయవల్ల అనుకొని అప్పుడు 2-3 కిలోలు పోయేదమ్మా, 2 కిలోలు 5 కిలోలు పోయేది. ఇప్పుడే మంచిగానే అవుతుంది.
మధ్య కరోనా వచ్చింది 2-3 సంవత్సరాలు, మరి అప్పుడు ఎట్లా?
ఇక అప్పుడు బంద్ చేసినాం కదమ్మా. మనకేంది, మంచి మంచి వాళ్ళకి పెద్ద పెద్ద ఆఫీసులే బంద్ అయినాయి. మనలగానలో రోడ్డు మీద దంద కదా ఇది. మంచి మంచి వాళ్ళు వచ్చారు.
మళ్ళా కరోనా తర్వాత స్టార్ట్ చేసిర్రు కదా, అప్పుడు మంచిగా అయిందా?
మంచిగానే అయింది అప్పుడు. అప్పుడు ఆ కరోనా చాటు కాకముందే అన్నారు, ఏం కాదమ్మా రా అమ్మా పెట్టు పెట్టు అన్నారు. ఫోన్లో నంబర్లు ఉంటాయి కదా, ఏం కాదమ్మా దేవుడు ఎప్పుడు తీసుకపోతే అప్పుడు సిద్ధపడి ఉన్నాం, కానీ నువ్వు బంద్ చేసుకుంటే ఎందుకమ్మా రా రా అన్నారు అందరూ. అయినా వచ్చిన కరోనాలో కూడా వచ్చిన.
అది ఇప్పుడు మీరు కూరగాయలు ఇవన్నీ సామాను ఏడికెళ్ళి తీసుకొస్తారు?
ఈడ మార్కెట్ అయితే ఆడికే పోతామ్మా. ఇప్పుడు అంతా ఎక్కడనైనా కానీ మార్కెట్లు పడుతున్నాయి కదా ఇప్పుడు, బస్సులు కానీ రోడ్ల మీద కానీ మార్కెట్ పడుతున్నాయి కాబట్టి ఆడికే పోతాం, పోయి తీసుకొచ్చుకుంటాం. మనమల్ని నేను పోయి తీసుకొచ్చుకుంటా. మాకైతే బోటి నాన్ వెజ్ అంతా తెచ్చేస్తాడు ఒక ఆయన. మాకు ఇవ్వబట్టి ఆయన 18 సంవత్సరాలు మాకే ఇస్తాడు.
అంటే అంటాం కదా మంచిగా ఫ్రెష్గా ఉండాలి అని చెప్పేసి, అందుకే మనకు మీల్స్ రోడ్ సైడ్ మీల్సే ఎక్కువ ఫేమస్. ఎందుకు అయ్యిందంటే ఫ్రెష్గా ఎప్పటి ఫ్రెష్ అప్పుడు వండుతారు అని చెప్పి. అంటే హోటళ్ళ కొంది కూడా అందుకే.
అంతా ఫ్రెష్ అంటే
ఎప్పుడన్నా చెప్తారా అంటే అమ్మ మంచిగా ఉంటుంది, ఫ్రెష్ ఉంటుంది.
చాలామంది ఇవాళ తిన్నోళ్ళు మళ్ళీ రేపు అంతా ఫ్యామిలీతో వస్తారమ్మా. ఫ్యామిలీతో పిల్లలు తీసుకొని అందరినీ తీసుకొని వస్తారు. పెద్ద పెద్దోళ్ళు వస్తారు, అంటే చిల్లరోళ్ళే కాదు కానీ పెద్ద పెద్దోళ్ళు వస్తారు, మంచి మంచి వాళ్ళు వస్తారు. మనలో మీద కార్ల పెద్ద పెద్ద కార్లలో వస్తారు. వచ్చి ఆర్డర్లు కూడా ఇస్తారు. అమ్మ మాకు పలానా రోజు మేము వస్తాం, మాకు ఇది వండక రావాలని చెప్తారు. ఏమైంది నాన్న? చెప్పు నాన్న. ఏమైంది? దా అన్నం తినిపోదురా. సరే నాన్న. ఏమి నాన్న?
ఇప్పుడు ఆర్డర్లు వస్తాయి అన్నారు కదా, ఈ ఆర్డర్లు అంటే బాగా వచ్చిన ఆర్డర్ ఏమున్నది?
ఇప్పుడు నీ అట్లాంటి వాళ్ళు ఉన్నారమ్మ, నా అట్లాంటి వాళ్ళు పెళ్లి రోజుల్లో ఏదో రోజు వస్తుంది కదా, వస్తే ఏదన్నా అన్నదానం చేయాలంటే ఇస్తారు. 300 మందికి, 400 మందికి, 500 మందికి ఇస్తారు. అమ్మ ఏమి నాన్న? పెరుగంటే వరద.
అమ్మ ఇప్పుడు వంటలు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఎప్పుడు అంటే ఇప్పుడు మీకు 11 గంటలకు రావాలంటే ఎప్పుడు స్టార్ట్ చేస్తారు వంటలు?
ఓ పొద్దున్న 5 గంటలు లేస్తామమ్మ.
5 గంటలకు. 5 గంటలకు లేచి
ఇడికి వచ్చిన 11 అవుతుంది, మళ్ళీ సాయంత్రం బెడలో 12 అవుతుంది, 6 అవుతుంది.
6 గంటల దాకా ఉంటుంది ఇక.
6 గంటల దాకా ఉంటారమ్మా, 6 గంటల దాకా వస్తూనే ఉంటారు.
మళ్ళా ఇక అలసిపోయిన టైం అవ్వదా నీకైతే? ఇట్లే కూర్చొని చేయాలంటది.
ఇక ఏం చేస్తాం, అలసిపోతాం కానీ ఇది మనకు అలవాటు అయిపోయింది కదా. మళ్ళీ పొద్దున్న లేస్తే మళ్ళీ చెయ్యాలన్న ఆరాటం ఉంటుంది కదా.
మంచి గిరాకీ టైంలో వచ్చినాం మనం.
అయ్యా పైసలు ఏనా? 50 ఉన్నాయి కదా డాడీ, 50 ఇయ్యరా? అయ్యా ఇదిగో పప్పు చెప్తాను. చాలా అయ్యా.
ఇప్పుడు మీ దగ్గర ఏమేం కర్రీస్ ఉంటాయి? వెజ్లు ఏముంటాయి, నాన్ వెజ్లు ఏముంటాయి?
వెజ్లో పప్పు, సాంబారు, వెజ్ కర్రీ, టమాటా చికెన్ అమ్మ, మజ్జిగ. నాన్ వెజ్లో బోటి, chicken liver, mutton liver, chicken liver, తలకాయ కూర, ఎగ్గు కర్రీ. వెజ్ కర్రీ అన్నా నదా అమ్మా? వేస్తానా చాలా.
ఏమేం రేట్లతో ఉన్నాయి మీ దగ్గర?
నాన్ వెజ్ అయితే 150 అమ్మా, వెజ్ అయితే 80.
80. అంటే
నాన్ వెజ్ ఏ కర్రీ వేసుకొని 150.
ఇప్పుడు మీరు 11 గంటల నుంచి 6 గంటల దాకా పని చేసిపోతారు. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా హెల్త్ బాగాలేకపోతే మళ్ళీ వాళ్ళు వచ్చి పెడతారు మరి?
మన్మడు ఉన్నాడు కదా, మన్మడు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పెడతారు, వాళ్ళు పెడతారు.
సిగ్గుపడకుండా పెడతారు. కానీ ఇప్పుడు చాలా మంది పిల్లలు సిగ్గుపడతారు కదా.
అట్లేం సిగ్గుండదమ్మా, కష్టం చేసుకో, అట్లేం లేదు, అట్లేం లేదు, పిల్లలు పెడతారు, ఆ పిల్లలు పెడతారు, మన్మలకు అలవాటే కదా, పెడతారు.
ఈ మధ్య చూసినావా ఒక ఆంటీ ఇనార్బిట్ మాల్ దగ్గర కుమారి ఆంటీ అని చెప్పి విన్నావా?
కుమార్ అంటే అవు
ఎట్లా అనిపిస్తుంది ఆమె చూస్తే? అంటే సేమ్ కదా మీ లెక్కనే పెట్టి
ఆవు ఆవు ఆవు
1000 రూపాయలు బిల్లు అనగానే అందరు ఆగం చేసిండ్రు.
ఆవు 1000 రూపాయల బిల్లు అంటే కష్టమే కదమ్మా. ఎందుకంటే నేను 2 కర్రీలు వేస్తా, మటన్ లివర్ అన్నా తలకాయ కూర అన్నా ఏదన్నా 2 కర్రీలు వేసుకుంటే 250 తీసుకుంటా. కర్రీకి 100 రూపాయలు, ఇప్పుడు అన్నం పెట్టి కూర వేస్తాం కాబట్టి 100 రూపాయలు, 150, 250 తీసుకుంటా. ఇక 1000 రూపాయలు అంటే ఏమో తెలియదమ్మా నాకు కూడా.
వాళ్ళు ఆరుగురు వచ్చిండ్రట కానీ
ఇక ఆరుగురు అంటే మనిషికి 250, 1000 రూపాయలు ఇక తక్కువనే కదా. ఇక అన్ని నాన్ వెజ్లకు రేట్లు ఎక్కువ ఉన్నాయి కదమ్మా, అన్ని రేటు ఎక్కువైంది.
అవునా,
పప్పులు, సాంబార్లు, అదేందో కారపొడికి నూనెకు కూడా అన్ని రేట్లు ఎక్కువైనాయి.
సరుకులు సామాన్ అన్నిటికీ ఆగం.
ఇక 6 మందికి అంటే మనిషికి 200 తీసుకున్నది, అట్లా ఎక్కువ ఎట్లా ఎక్కువ అమ్మ అంటారు అట్నే. ఇక కొంతమంది ఉంటారు కదా అంటారు.
అంటే అవి బాగా ట్రోల్ చేసిండ్రు ఈ మధ్య, అందుకు మీకు తెలుసా చూసిండ్రా అని.
ఆహా చూసిన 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 మేము కూడా ఒకసారి పోయి భోజనం అనిపించింది.
చూడంగానే ఏమనిపించింది?
ఏం చేస్తాం అది అనిపించింది.
మరి టేస్ట్ బాగుందన్నారు, ఒకసారి ఎప్పుడైనా పోయిండ్రా?
ఉన్నది బాగానే.
పోయిండ్రా మీరు?
మా బిడ్డ పోయింది అటు, నేను పోలేదు, మా కూతురు పోయింది. 2 నంబర్ 12లో పెడుతుంది మా కూతురు, ఆ 2 నంబర్ 7లో నా కొడుకు పెడతాడు. 3 లంచులు మై 3 ఉన్నాయి.
ఆహా, బ్రాంచ్లు ఉన్నాయి. మంచిగా మంచిగా నడుస్తుంది అంటావు ఇప్పటికైతే.
ఇప్పటికైతే దేవుని దయ వల్ల మంచిగా నడుస్తుందమ్మా, పర్వాలేదు.
పిల్లలు ఇంకా పిల్లలు ఏం చేస్తుంటారు? ఇంకా మీ పిల్లలు
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఇద్దరు బిడ్డలు, ఒక బిడ్డ అయితే లంచే పెడుతుంది, ఒక బిడ్డ అంటే పెట్టది. ఇక కొడుకు, పెద్ద కొడుకు ఇదే పెడతాడు, చిన్న కొడుకు ఇదే పెడతాడు. పెద్ద అయినా 7లో పెడతాడు, ఇక్కడ నేను పెడతాను.
సొంత ఇల్లు కట్టుకున్నారా మరిడా?
ఏం లేదమ్మా సొంత ఇల్లు, ఇంకా దేవుని దయ వల్ల చూద్దాం.
ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
ఇది బంద్ చేస్తారా? నువ్వు వస్తే వీడియో చూస్తే పోతున్నావా? బంద్ చేస్తారా అమ్మా?
మీ సొంత ఊరు ఎక్కడమ్మా?
అమ్మా అన్నీ ఉన్నాయి. వెజ్లో బీరకాయ ఉంది, పప్పు, సాంబారు, వెజ్జే కదా నీకు కావాల్సింది.
మీ సొంత ఊరు ఎక్కడమ్మా మరి?
మా సొంత ఊరు వరంగల్ అమ్మా.
వరంగల్.
వరంగల్, వరంగల్ దగ్గర ఉల్లిగడ్డ దామర మా సొంత ఊరు.
ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు?
ఓ ఇక్కడికి వచ్చి 40 సంవత్సరాలు అవుతుంది. అయ్యా కారు ఆటో పోనీ నాన్న, ఆటో.
ఎప్పుడైనా పెట్టినప్పుడు ఇబ్బంది ఏమన్నా అనిపించిందా? అంటే ఎందుకు పెట్టిండ్రు అని ఎవరన్నా అన్నారా?
అన్నారు, అంటారు పోలీసు వాళ్ళకు వాళ్ళకు రూల్ కదమ్మా, ఎందుకంటే పెట్టనియరు. సీఎం వచ్చినప్పుడు అయితే మమ్మల్ని కూడా పెట్టనియరు, ఎవరిని పెట్టనియరు. సిఐ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కదా.
అంతే, ఇంకెప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇబ్బంది పెట్టలేరు.
ఎప్పుడు పెట్టరు. ఇక సీఎం గవర్నర్ వచ్చినప్పుడే తీయాలి, ఇట్లా పెట్టొద్దు అని ఒక గంట సేపు ఆఫ్ చేస్తారు. గంట అయినా ఆపుకోవాలి మనం. ఇక
అట్లా ఆపిన సందర్భంలో ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయో చాలాసార్లు రా, వారానికి 3-4 సార్లు ఆపుతారు. సీఎం ఇటే కదా ఇల్లు ఇప్పుడు సార్ది, రేవంత్ రెడ్డిది ఇటే. ఆయన వచ్చినప్పుడు ఆపుతారు.
ఎప్పుడైనా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని పోలీసులు ఏమైనా అన్నారా?
ఏం లేదమ్మా, నా దగ్గర ట్రాఫిక్ ఇబ్బంది అని ఏమన్నారు, కానీ ఆ సీఎం ప్రోగ్రామ్ అప్పుడే అంటారు.
సరే, ఇప్పుడు చూసారు కదా, అంటే మనం ఈ స్ట్రీట్ ఫుడ్ అనేది, అంటే స్ట్రీట్ ఫుడ్ అనేది స్ట్రీట్ మీల్స్ అంటాం. ఈ స్ట్రీట్ మీల్స్ అనేది ఇప్పటికీ మనం వింటూనే ఉన్నాము, తింటున్నాము. అంటే ఫ్రెష్గా ఉంటుందని, హెల్తీగా ఉంటామని చెప్పేసి మనము అంటే ఇంట్లో అమ్మమ్మనో నానమ్మనో చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇక్కడికైతే చాలామంది వస్తున్నారు. సో ఇది ఈ లక్ష్మమ్మ బోటి ఫేమస్ అన్నమాట ఇక్కడ లక్ష్మమ్మది ఇక్కడి స్టోరీ. ఇప్పటిదాకా మనము లక్ష్మమ్మతో మాట్లాడినాం కదా, ఇప్పుడు లక్ష్మమ్మ కొడుకు రోడ్ నెంబర్ 7లో ఉన్నారు అని చెప్పారు కదా, వాళ్ళ సెకండ్ బ్రాంచ్ దగ్గరికి వచ్చినాం. ఆయన అంటే ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఈ ఫుడ్ అమ్మే దాంట్లో అని చెప్పేసి మనం ఆయన అడిగి తెలుసుకుందాం రండి. అన్న నమస్తే, ఎట్లున్నారు?
నమస్తే అమ్మా. బాగానే ఉన్నామ్మా, బాగున్నారా?
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు లక్ష్మమ్మ అక్కడ, మీరు ఇక్కడ, ఎలా నడుస్తుంది బిజినెస్?
బాగా నడుస్తుందమ్మా.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ పెట్టి?
20 years అవుతుంది.
20 years. ఎట్లా నడుస్తుంది అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఎట్లా, ఏం మార్పులు వచ్చినాయి, ఎట్లా జరుగుతుంది?
మార్పులు ఏం కానీ రేట్లు ఎక్కువైనాయి.
రేట్లు పెరిగినాయి. అప్పుడు మీరు ఫస్ట్ పెట్టినప్పుడు ఎంత ఉండే మీ ఒక ప్లేట్ మీల్స్కి వెజ్ దానికి?
30 రూపీస్ ఉండే అమ్మా.
30 రూపీస్ అప్పటి నుంచి
30 రూపీస్ తోటి స్టార్ట్ చేసిన, 40, ఇప్పుడు 70 రూపీస్ అమ్మ.
70 Veg
Veg meals. Non veg అయితే 100.
100.
అవునమ్మా.
ఇప్పుడు ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర ఇప్పుడు వెజిటేబుల్ రైస్ ఉంటుంది, చికెను, బోటి, తలకాయ, గుడ్డు, ఇంకా పప్పు, సాంబారు, పచ్చడ, అన్ని రకాలు ఉంటాయి.
అన్నీ ఒక దగ్గరనే ప్రిపేర్ చేస్తారా? లక్ష్మమ్మ ఏం చెప్పిందంటే మా కోడలు చేస్తుంది అన్నీ, మేము ఇక్కడ అమ్ముతాం.
ఒక దగ్గరనే చేస్తాము, ఒక దగ్గరనే చేస్తాము, అంతా డివైడ్ చేసుకొని వచ్చేస్తాం. అవునమ్మా, ఒకటే ఫ్యామిలీ కాబట్టి అది చేస్తాను, ప్రాబ్లం ఉండదు.
అంతా ఒకటే ఫ్యామిలీ కాబట్టి ప్రాబ్లం ఉండదు ఇక.
అట్లా
ఎట్లా ఇప్పుడు వెజిటేబుల్స్ ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు? ఈ నాన్ వెజ్ మీట్ ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు?
వెజిటేబుల్ అంటే మార్కెట్స్ ఉంటాయి కదా అమ్మ, ఒకటేసారి తీసుకొస్తాం వెజిటేబుల్. నాన్ వెజ్ అంటే మాకు తీసుకొచ్చి ఇస్తారు, ఒక అతను ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు, ఆయన తీసుకొచ్చి ఇస్తాడు మాకు.
అన్నీ ఫ్రెష్గా తీసుకొచ్చి ఇస్తారు.
ఫ్రెష్ ఫ్రెష్గా తీసుకొచ్చి వండేస్తారు. అంటే ఇప్పుడు మనం జనరల్గా ఇప్పుడు రోడ్ సైడ్ మన ఫుడ్ తినేదే అన్ని ఫ్రెష్గా తీసుకొచ్చి పెడతారు అని చెప్పేసి ఒకటే ఒక ఆలోచనతోని ఎంత పెద్ద జాబ్ చేసినా మళ్ళీ మీ దగ్గరికే వచ్చి తింటారు. ఎప్పుడైనా చెప్పారా ఇట్లా అని?
చెప్పిరమ్మా, చాలామంది వస్తారు, కార్ల వాళ్ళు కూడా వస్తారు, ఇంకా ఆటో డ్రైవర్ వస్తారు, లేబర్ వస్తారు, ఇంకా ఇంకా వేరే జాబ్ చేసేటోళ్ళు కూడా వీళ్ళు కూడా వస్తుంటారమ్మా, చాలామంది వస్తుంటారు.
ఈ మధ్య విన్నారు కదా కుమారి ఆంటీ అని చెప్పేసి విన్నాము. ఎట్లుండే అంటే ఫస్ట్ టైం ఆమె వినగానే ఎట్లా అనిపించింది?
పర్లే, ఆమె కూడా మాలాగానే బిజినెస్ చేసుకుంటుంది కదా, ఆమె కూడా చేస్తుంది అన్నట్టుగా మనం. భార్యాభర్తలు ఒక్కరితోటి ఇద్దరితోటి కాదమ్మా, ఇది
భార్య భర్తలు చేస్తున్నారు కానీ వర్కర్లు పెట్టుకున్నాము అని చెప్పేసి అన్నారు మొత్తని.
వర్కర్లను పెట్టుకొని చేస్తారు. అవును మేడం,
అంటే టేస్ట్ చేసిండ్రా ఒకసారి అంటే అట్లా వెళ్ళినప్పుడు? అవసరం ఎప్పుడు
మాకు టేస్ట్ చేస్తాం కానీ ఇంత మా దగ్గర ఉన్నంత అమ్మ దగ్గర మా దగ్గర ఉన్నంత టేస్ట్ ఏం రాదు, అంతే ఉండదు.
లేదు. అంటే మీ దగ్గర వెజ్ కర్రీస్ ఎక్కువ ఉంటాయి,
కర్రీస్ ఎక్కువ ఉంటాయి కొంచెము, అంతే.
కాస్ట్ కూడా
కాస్ట్ కూడా అక్కడ హైటెక్ సిటీ కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువ రేట్ అమ్మ.
కొంచెం ఎక్కువ ఉన్నది. అంటే ఇప్పుడు హ్యాపీయేనా, సంతోషమేనా?
హ్యాపీ అమ్మ, హ్యాపీ.
రెగ్యులర్గా మీ దగ్గరికి ఏ కస్టమర్లు వస్తున్నారు?
చాలామంది అంటే ఆఫీస్, ఇక్కడ ఆఫీస్ పర్పస్ ఉంటుంది, ఆఫీస్ వాళ్ళు వస్తారు, ఇంకా కార్ల వాళ్ళు కూడా వస్తారు, ఫ్యామిలీస్ కూడా వస్తారు, ఫ్యామిలీ కూడా వస్తారు, కార్లో కూర్చొని తింటారు. ఇంకా ఆటో డ్రైవర్లు, లేబర్స్ చాలామంది ఉంటారు.
ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉంటుంది ఇక్కడ మన స్టాల్?
12 గంటల నుంచి వెళ్ళి 5 గంటల వరకు ఉంటుంది, 5 గంటల వరకు.